హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి అందరూ? మేము చాలా బాగున్నాం, మీరందరూ బాగున్నారు అని అనుకుంటున్నానండి. 6వ తేదీ మనకి ఏకాదశి ఉంది కదండి, తొలి ఏకాదశి. ఆ తొలి ఏకాదశి గురించి కొన్ని మాటలు చెప్పుకుందామండి, మంచి మాటలు. ఆషాఢ శుద్ధ ఏకాదశిని తొలి ఏకాదశిగా చెప్పబడుతుంది. ఏకాదశి స్పెషల్ అండి. అన్నింటికంటే గొప్పదైన వ్రతం ఏమిటంటే ఏకాదశి వ్రతం. ఉపవాసం అంటే ఏమిటి? ఉప అంటే దగ్గరగా, వాసం అంటే ఉండటం. ఉపవాసం అంటే దేవుడికి దగ్గరగా ఉండటం అని మనం ఏ ఉపవాసం చేసినా ఇదే నియమం వర్తిస్తుంది. దేవుడికి దగ్గరగా ఉండటం, చక్కగా కృష్ణుడి కథలు వినటం, విష్ణు సహస్రనామ పారాయణం చేయటం, మరింతగా భగవన్నామం పలకటం, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే అని నామం పలకటం, భగవద్గీత పారాయణం చేయటం. ఈ రోజున ప్రారంభమయ్యే చాతుర్మాసం 4 నెలలు శుద్ధ ఉపవాసం, భక్తి మార్గంలో నడిపించుకునే కాలం. ఈ ఏకాదశి రోజున విష్ణుమూర్తికి పేలాల పిండి నైవేద్యంగా నివేదిస్తారు. అది మనం దేవుడి దగ్గర పెట్టుకుని అందరికీ కూడా పంచిపెట్టవచ్చు. ఈ ఏకాదశి రోజున పూర్తిగా అన్నం తినకూడదు. ఉండలేని వాళ్ళు ఉల్లి వెల్లుల్లి లేకుండా ఏదైనా సాత్విక ఆహారాన్ని తీసుకొనవచ్చు. తీసుకుని ఏకాదశిని అద్భుతంగా ఆచరించుకోవచ్చు. ఈ ఏకాదశి గురించి ఒక కథ ఉందండి, ఆ కథ చెప్పుకుందాం.